Hello, hi, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి cabbage fry అండి. cabbage ఫ్రైని ఎంతో సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీకు చూపిస్తాను. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఏమాత్రం లేట్ చేయకుండా cabbage ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకోవాలి. Five to six tablespoons ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత one and half tablespoon శనగపప్పును యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాయి మినపప్పును యాడ్ చేసుకోవాలి. రెండు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పావు టీ స్పూన్ ఆవాలను యాడ్ చేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలని ఈ విధంగా చీలికల కింద కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మూడు ఎండుమిరపకాయలని కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ని వాటర్లో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు ఉప్పు క్యాబేజ్కి బాగా పట్టేలాగా కలపాలి. మూతని వేసుకొని పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కదుపుకుంటూ మగ్గించాలి. మళ్ళీ మూతని వేసేసి cabbage ఉడికేంత వరకు మగ్గించుకోవాలి. cabbage మగ్గిన తరువాత పావు టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనలే అండి. మీరు కావాలి అనుకుంటే కారం స్కిప్ చేసేయచ్చు, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాం కదా. కారం వేసుకున్న తరువాత ఒకసారి అంతా బాగా కలుపుకొని మూతని వేసుకొని రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతే అండి, ఎంతో ఈజీగా టేస్టీగా cabbage ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా cabbage ఫ్రైని ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. Thank you for watching my video. Please subscribe to my channel.